కృష్ణా జిల్లా మచిలీపట్నం అంబరాన్నంటిన విజయోత్సవ ర్యాలీ శుక్రవారం రాత్రి అశేష జనవాహిని మధ్య ప్రజా ఆదర అభిమానుల మధ్యన మంత్రి కొల్లు రవీంద్రకు ఘన స్వాగతం పలికిన మచిలీపట్నం ప్రజలు. అడుగడుగున గజమాలలతో పూల వర్షంతో అపూర్వ స్వాగతం పలికిన అభిమానులు. ఎలక్షన్కు ముందు ఒకే మాట, ఎలక్షన్ తర్వాత ఒకటే మాట. మచిలీపట్నం నియోజకవర్గాన్ని దేశంలోనే అత్యున్నత నియోజకవర్గంగా తీర్చిదిద్దుతా అంటున్న మంత్రి కొల్లు రవీంద్ర. మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి మొదటిసారిగా తన సొంత నియోజకవర్గమైన మచిలీపట్నం నియోజకవర్గానికి వచ్చిన కొల్లు రవీంద్రకు నాయకులు, కార్యకర్తలు అపూర్వ స్వాగతం పలికారు. ముందుగా మచిలీపట్నం సుల్తాన నగరం ఆంజనేయ స్వామి వారి ఆశీస్సులు అందుకొని మొదలైన ర్యాలీ మూడు స్తంభాల పైగా కోనేరు సెంటర్, రాజాగారి centre, bus stand, Lakshmi talkies, Chilakalapudi Naidu Bandi centre, Ramanaidupeta, Bachupeta, చింత చెట్టు మీదుగా ముందుకు కదులుతుంది.
అందరికీ నమస్కారం. ఈరోజు మనం మన మచిలీపట్నాన్ని ఐదు సంవత్సరాలు రాక్షస పాలన నుంచి ఇవాళ మనకి స్వతంత్రం వచ్చింది. ఈ స్వతంత్రాన్ని ఈరోజు మనం రాజాగారి సెంటర్లో వ్యాపారస్తుల్ని ఐదు సంవత్సరాల పాటు బారికేడ్లు పెట్టి ఎన్ని ఇబ్బందులు పడ్డారో, ఎంతమంది ఎంత నష్టపోయారో ప్రత్యక్షంగా నాకు అన్ని విషయాలు కూడా తెలుసు. అప్పుడు నేను మంత్రిగా ఉన్నప్పుడు ఐదు సంవత్సరాలు బందరపట్నంలో స్వేచ్ఛగా గుండె మీద చేసుకుని వ్యాపారం చేసినటువంటి ఘనత ఆ రోజున మన కార్యక్రమంలో చేశాం. మళ్ళీ నేను హామీ ఇస్తా ఉన్నా, ఏ ఒక్క వ్యాపారస్తుడు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ప్రశాంతంగా మీరు నిద్రపోండి. బందరు నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసి మీ వ్యాపారాలు కూడా అభివృద్ధి పదంలో నడిపిస్తూ భవిష్యత్తులో ఎప్పుడూ కూడా ఇలాంటి మార్కెట్లు బందరు పట్టణానికి ఉండవని కూడా మీకు హామీ ఇస్తూ, మీరు చేసినటువంటి పోరాటానికి మనస్ఫూర్తిగా అభినందిస్తూ, ఖచ్చితంగా ఎందుకంటే ఇంకా చాలా విషయాలు నేను తర్వాత మాట్లాడతా. మంచి రోజులు వచ్చినాయి, బందరు పట్టణానికి మంచి రోజులు వస్తా ఉన్నాయి.
దానిలో భాగంగానే ఈరోజు ఇంత మెజార్టీ, కనీ విని ఎరుగని మెజారిటీ. ఎప్పుడన్నా చూసారా ఈ మెజారిటీ? నాకు వినపట్టలేదు. ఎంత మన మెజారిటీ? గట్టిగా యాభై వేల మెజారిటీ ఇచ్చారంటే ఇది నేను ఎట్టి పరిస్థితుల్లో గర్వంగా ఫీల్ అవట్లా. ప్రతి నేను యాభై రోజులు రాజమండ్రి జైల్లో ఉన్న యాభై వేల మెజార్టీ ఇచ్చి బందరు ప్రజలు ఆదరించారంటే నిజంగా వాళ్ళ స్ఫూర్తికి నా జీవితాంతం మీకు హామీ ఇస్తున్న బందర్ నియోజకవర్గం ఈ ఐదు సంవత్సరాల బాలశౌరి గారు, నేను, మరి కొనకళ్ళ నారాయణరావు గారు, బండి రామకృష్ణ గారు, పెద్దలందరం కలిసి ఈ ఐదు సంవత్సరాలు బందరు చరిత్రలో సువర్ణ అక్షరాలతో లిఖించే విధంగా నిలబెడతామని కూడా మీకు ఈ సందర్భంగా హామీ ఇస్తూ మరొకసారి ఇంకా చాలా విషయాల తర్వాత మాట్లాడుకుందాం. మరొకసారి.